హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నవంబర్ 19 తేదీ మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఎలా వెళ్తున్నాయో ఒకసారి చూద్దాం. మార్కెట్లో టమోటా దిగుబడి తగ్గడంతో ధరలు మళ్లీ భారీగా పెరుగుతున్నాయి. ఈరోజు మదనపల్లి టీవీఎస్ మార్కెట్లో థర్డ్ క్వాలిటీ టమాటాలు క్వాలిటీని బట్టి 25 కేజీల బాక్స్ 100 నుంచి 200 రూపాయల వరకు వెళ్తున్నాయి. ఇక సెకండ్ క్వాలిటీ టమోటా కాయలు 220 నుండి 350 రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి. ఇక ఫస్ట్ క్వాలిటీ టమాటాలు 360 నుంచి 670 వరకు వెళ్తున్నాయి. ఇక సూపర్ క్వాలిటీ టమాటా ధర చూసే ముందు మా ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ బటన్ నొక్కండి, వీడియోని లైక్ చేయండి, మరింత సమాచారం తెలుసుకోండి. ఇక సూపర్ క్వాలిటీ టమాటాలు 680 నుంచి 800 రూపాయలు ధర పలుకుతున్నాయి. ఇక టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరలు ఒకసారి చూసుకుంటే 800 నుంచి 1100 రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి. టీవీఎస్ మండిలో అత్యధిక ధర 1190 రూపాయలు వెళ్లినాయి. ఇంకా కొన్ని మండీలలో వేలంపాటలు జరుగుతున్నాయి. ఇప్పటివరకు అందిన సమాచారం మాత్రమే ఇది. మదనపల్లి మార్కెట్లో టమాటా ధరలు ఇప్పటివరకు జరిగిన వేలం పాటలు యావరేజ్గా అన్ని మండీలలోనూ కలిపి సూపర్ క్వాలిటీ ధరలు 750 నుంచి 1050 రూపాయలు వరకు వెళ్తున్నాయి. ఇవి మదనపల్లి మార్కెట్లో టమాటా రేట్లు. మా ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఎన్బీకేఆర్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. NBKR channel చూసి ఆదరి.